శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 64వ భాగము. అలా కాలం గడుస్తూ ఉండగా ఒకనాడు కాలపురుషుడు ఒక ముని రూపంలో రాముని వద్దకు వచ్చాడు. లక్ష్మణుడితో ఇలా అన్నాడు: లక్ష్మణ, నేను ఒక మహానుభావుని దూతను. ఆ మహానుభావుడెవరో నేను చెప్పను. నేను వచ్చినట్టు రామునికి తెలియజెయ్యి అని అన్నాడు. లక్ష్మణుడు వెంటనే వెళ్ళి ఈ విషయం రామునికి తెలిపాడు. ఆ మునికి స్వాగత సత్కారాలు చెయ్యమని రాముడు లక్ష్మణుని ఆదేశించాడు. లక్ష్మణుడు ఆ మునిని సాదరంగా రాజమందిరంలోనికి ఆహ్వానించాడు. అర్ఘ్యము, పాద్యము, ఆసనము ఇచ్చి సత్కరించాడు. రాముడు వచ్చి కాలపురుషునికి నమస్కరించాడు. కాలపురుషుడు రాముని ఆశీర్వదించాడు. రాముడు కాలపురుషునితో ఇలా అన్నాడు: ఓ మహాముని, తమరు ఎవరి దూతగా వచ్చారో వారి యొక్క వాక్కులు నాకు వినిపించు అని అడిగాడు. రామా, నేను చెప్పబోవు విషయములు అత్యంత రహస్యములు. వాటిని ఎవ్వరూ వినకూడదు. మనము మాట్లాడుకుంటున్నప్పుడు ఎవరైనా మన దగ్గరకు వచ్చినా, మనలను చూసినా, మనము మాట్లాడుకునే మాటలను విన్నా వారిని నీవు చంపాలి. దీనికి ఒప్పుకుంటేనే నేను నీతో మాట్లాడతాను అని అన్నాడు. రాముడు దానికి అంగీకరించాడు. లక్ష్మణుని పిలిచాడు. లక్ష్మణ, నేను ఈ మునితో కొన్ని రహస్యములు మాట్లాడవలసి ఉన్నది. నీవు ద్వారపాలకుని పంపివేసి నీవే స్వయంగా ద్వారము వద్ద ఉండు. ఎవ్వరినీ ఎట్టి పరిస్థితులలో గాని లోపలకు రానీయకు. నీవు కూడా నేను పిలిచేంత వరకు లోపలకు రాకు. ఇది నా ఆజ్ఞ. దీనిని అతిక్రమిస్తే మరణదండన విధింపబడుతుంది అని అన్నాడు. లక్ష్మణుడు అంగీకరించాడు. రాముడు ఆదేశించిన ప్రకారం ద్వారపాలకుని పంపివేసి తానే స్వయంగా ద్వారము దగ్గర ఉన్నాడు. రాముడు కాలపురుషుని వద్ద కూర్చుని, ఇంక తమరు చెప్పడం ప్రారంభించండి అని అన్నాడు రాముడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 64వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.